Hi, welcome to Kiran TV. Pawan Kalyan మొదటేమో లోకేష్ గారి సభకు, yuvagalam navasakam సభకు pawan kalyan వెళ్ళరు అని ఒక సమాచారం. స్వయంగా తెలుగుదేశం నాయకులే రావట్లేదు అని కూడా చెప్పారు. ఆ తర్వాత chandrababu వెళ్ళి pawan kalyan కలవడం, ఆ తర్వాత మళ్ళీ pawan kalyan సభకు రావటం, మొత్తం మీద ఒక నాటకీయ పరిణామాల మీద pawan kalyan అయితే సభకు వెళ్ళారు. chandrababu pawan kalyan చెబుతున్న రీజన్ ఒకటి, వాస్తవానికి దాని వెనుకున్న ఆంతర్యం ఒకటి అని కూడా మనం అనుకోవచ్చు. వాస్తవానికి ఇది pawan kalyan చెబుతున్న రీజన్ ఏంటంటే, లోకేష్ గారి సభ కాబట్టి ఇది లోకేష్ గారికి మొత్తం క్రెడిట్ రావాలి, నేను రావద్దు అనేది ఆయన ఉద్దేశం. కానీ అంతర్గతంగా కూడా లోకేష్ గారి సభకు pawan kalyan వెళ్ళటాన్ని జన సైనికులు ఎలా అర్థం చేసుకుంటారు అనేసి అపార్థం చేసుకుంటారేమో ఒక భయం పాపం ఆయనకి. ఈ రెండు కారణాల వల్ల ఆయన కొంత సంశయించారు. అయినప్పటికీ కూడాను చివరికి ఆయన సభకి వెళ్ళారు. బట్ సభలో ఆయనకు దొరికిన గౌరవం, మర్యాద, అప్లాస్ ఎట్లా ఉంది అనే అంశాన్ని మనం ఇవాళ చర్చించబోతున్నాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
చందు శ్రీనివాస్ గారు, pawan kalyan మొత్తం మీద నాటకీయ పరిణామాల మధ్య వెళ్ళరు, వెళ్తారు, వెళ్ళరు, వెళ్తారు, వెళ్ళారు. ఎట్లా అనిపించింది ఓవరాల్గా pawan kalyan ఎంట్రీ కావచ్చు, పవన్ కళ్యాణ్కి ఇచ్చిన గౌరవం కావచ్చు? చాలామంది జన సైనికులు అనుకోవచ్చు pawan kalyan అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి హైలైట్ అవుతాడేమో, pawan kalyan వాళ్ళకి కాస్త ఊపిచ్చిన ఇచ్చిన వాడు అవుతాడు, pawan kalyan తగ్గిపోతాడేమో అని కూడా చాలామంది భావించారు. మీకు ఎట్లా అనిపించిందండి? జెన్యూన్ ఫీలింగ్ చెప్పండి మీది.
డెఫినెట్గా మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుంటూ మన ఆలోచన. నేను ఆశాంతం ఆ స్పీచ్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, నేను ఉదయం ఎర్లీ మార్నింగ్ 4 o'clock పూర్తిగా చూశాను, రెండోసారి చూశాను. ఏంటి అనేది అనిపించిందంటే, pawan kalyan గారు ఎదుగుతున్న తీరు, ఒక రాజకీయ నాయకుడిగా ఎమర్జ్ అవుతున్న తీరు, ఎవరేమనుకున్నా ఎన్ని అపవాదాలు వేసినా, దత్తపుత్రుడైనా ప్యాకేజ్ స్టార్ అన్నారు, చివరికి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మ్యారేజ్ స్టార్ అని కొత్త పదం కూడా జోడించాడు. ఎన్నన్నా ఎక్కడ కూడా వెరవకుండా, భయపడకుండా, వ్యక్తిగత హననంకి బాధ కూడా పడకుండా మనిషి ఎదిగిన తీరును చూసారా? తనకి తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. బైబిల్లో ఒక సూక్తి ఉంది. ఆ దాని ప్రకారం తను ఎక్కడ కూడా భేషజాలకు పోకుండా, తనకి మళ్ళా వాళ్ళ షో కదా, మనం వెళ్తే లోకేష్ గారిది కదా అనే ఉద్దేశంతో మనం వెళ్ళకూడదు, తనది కదా, తను ఎలివేట్ అవ్వాలని అని ఆలోచించడం ఒక మంచి రాజకీయ పరిణితి.
గ్రేట్ కదా అది.
గ్రేట్ కదా. మనోహర్ గారి ద్వారా ఒక సందేశం టీడీపీ వాళ్ళు పంపించిన కాదు కాదు అది లోకేష్ గారు అని వెళ్ళకపోవటం అనేది పరిణామం. కానీ ఆ తర్వాత chandrababu నాయుడు గారితో సుదీర్ఘంగా పొత్తులు కావచ్చు, వ్యూహాలు కావచ్చు, రేపు పవర్ పాయింట్ ఆఫ్ అన్నీ డిస్కషన్ చేసుకున్న తర్వాత ఆయన అపార రాజకీయ పరిచితుడు కదా chandrababu, ఈ సభకి రావాల్సిన ఆవశ్యకత ఏంటి, మన స్నేహం ఏ విధంగా ప్రజలకు తెలియజేయాలనేది chandrababu నాయుడు గారు తెలియజేసుకుంటాడు. అదేవిధంగా ప్రస్ఫుటంగా నేను పవన్ గారు చెప్పినట్టు లోకేష్ గారు లేదు లేదు అన్నయ్యని పిలవండి. అన్నయ్య అంటే ఇక్కడ నీకు అర్థం కావట్లేదండి, ఆయన మాట్లాడే తీరులో, లోకేష్ బాబు మాట్లాడే తీరులో హృదయాంతరాల నుంచి వస్తుంది. నా అన్న నా కష్టాలు ఉన్నప్పుడు first call we are with you, నేను నాన్న అంటే chandrababu ఆ తప్పు చేశాడంటే నేను నమ్మను, నేను నీతో ఉన్నాను అనే మాట ఎప్పటికీ జీవితాంతం మర్చిపోను అన్నాడు చూసారా. అది వాళ్ళ ఎమోషనల్ బాండేజ్, అది బాగా కట్టిపడేసింది అక్కడ అటు janasena కార్యకర్తలకి ఇటు టీడీపీ కార్యకర్తలకి. అది నచ్చంది ఎవరికి, వైసీపీకి మాత్రమే. మిగతా అందరికీ హ్యాపీగా ఉంది ఇక్కడ వాతావరణం. అది జరగకూడదు, ఆయన వెళ్ళకూడదు, ఈ సభ పేలవంగా అయిపోయిందని చెప్పి చెప్పాలని వాళ్ళు అనుకున్నారు అధికార పక్షం. ఆయన ఎంట్రన్స్ రానే వచ్చింది. నిన్న సభలో మీరు అన్నట్టుగా ఏ రాజకీయ నాయకుడికి లేని గౌరవం ఎక్కడ తగ్గించకుండా సరి సమానంగా.
అంటే ఆయన వచ్చేటప్పుడు వీళ్ళు రిసీవ్ చేసుకున్న తీరు కానివ్వండి, స్టేజ్ ఎక్కిన తర్వాత ఆయన కూర్చున్న స్థానం, దీని గురించి చెప్పాలి మీరు.
డెఫినెట్గా ఆయన కూర్చున్న స్థానం కూడా ఎక్కడ కూడా ఏంటంటే అతను కూడా ఏంటంటే పెద్దవాడు chandrababu నాయుడు గారికి గౌరవించాలి. అదే సమయంలో లోకేష్ ఈ సభ, తర్వాత బాలకృష్ణ గారు సరి సమానంగా అతను ఎక్కడ కూడా ఏంటంటే సింహాసనం మీద కూర్చోబెట్టినా కానీ కూర్చునే వ్యక్తి కాదు, ఒదిగి ఉండే వ్యక్తే. వీళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ప్రేక్షకులు? ఒక రకంగా మీరు అన్నారే janasena కేడర్లు ఏ విధంగా అనుకుంటారు, కొంతమంది పెద్దలు ఎలా ఫీల్ అవుతారు అనే సంశయంతో మొదట్లో ఉండొచ్చు. అక్కడికి వచ్చిన తర్వాత సభల మీద ఉన్నా కానీ ఆలోచన ఉంటుంది. జెండాలో janasena టీడీపీ రెండు రెపరెపలాడుతున్నా ఈ కలయికతో వెళ్దాం అనుకుంటున్నాం కదా, ఎలా స్వీకరిస్తారనేది ఒకటి ఉంటుంది. కానీ అక్కడ ఎక్కడ కూడా ఇది కాకుండా మనిషి స్థితప్రజ్ఞుడు అనుకోవాలా. pawan kalyan గారు ఆశాంతం ఒక కేడర్, ఒక మనిషిగా ఆ పార్టీలో ఒక పార్ట్ అండ్ పార్షల్. అంటే ఈ pawan kalyan గారు లేకపోతే మనం చాలా ఇదే అవుద్ది. ఆయన పోరాట పటిమ, ఆయన janasena మనకి ఈరోజు కావాలి, ఆ ఉత్తేజంతో ముందుకెళ్లాలనేది టీడీపీలో కనపడింది. టీడీపీ నాయకులు కూడా ఆ విధంగా రిసీవ్ చేసుకున్నారు. బాలకృష్ణ గారు కావచ్చు, అధ్యక్షుడు కావచ్చు, తర్వాత లోకేష్ గారు కావచ్చు, అందరూ కూడా కుటుంబాన్ని కూడా చూసారా. pawan kalyan గారు తల్లి ఆమె ఎంత కష్టపడింది భువనేశ్వరి గారు, ఆమె బాధపడుతుంటే నేను చలించిపోయానని. అంటే ఇక్కడ ఏంటంటే అండి, ఒక పార్టీలు కాదు, ఇక్కడ ఒక కుటుంబం అనే భావన ప్రజల్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఇన్కల్కులేట్ చొప్పించగలిగారు.
వచ్చింది. అంటే మధ్యలో pawan kalyan గారు కూర్చుంటే ఇటువైపు chandrababu, అటువైపు లోకేష్ కూర్చున్నారు. కాసేపు లోకేష్ మాట్లాడుతున్నాడు, కాసేపు chandrababu మాట్లాడుతున్నాడు pawan kalyan తోటి. ఓవరాల్గా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరయ్యారు అక్కడ?
pawan kalyan.
pawan kalyan అయ్యారు. ఆ తర్వాత మీరన్నట్టుగా స్పీచెస్లో pawan kalyan గారికి ఏ స్థాయి గౌరవం ఇచ్చారు?
అసలు pawan kalyan ఎంట్రీకి చెప్పిన రామ్మోహన్ నాయుడు గారిని మనం ఈ సందర్భం మెచ్చుకోవాలి.
నేను అదే ఎంపీని మనం ప్రశంసించాలి. యువకుడు వాళ్ళ నాన్నగారిని చూసి టీడీపీలో అతనికి ఇచ్చిన ప్రాధాన్యతని అందిపుచ్చుకొని పార్లమెంట్లో కూడా తన స్పీచెస్లో చాలా చక్కగా పరిణితి చెందిన వ్యక్తి. ఆ వ్యక్తి pawan kalyan గురించి చెప్తుంటే ఒక పార్టీ లైనప్ తీసుకున్నారంటే మామూలు విషయం కాదు. ఆ అప్లాజ్ మొత్తం స్టాండింగ్ ఓవేషన్, అందరూ క్లాప్స్ కొడతాం అంటే మామూలు ఇది కాదు. ఒక మంచి సహృద్భావ వాతావరణం అండి సార్. ఇక్కడే కిరణ్ గారు మనం ఏమనుకున్నారంటే స్నేహధర్మం అంటే ఇచ్చిపుచ్చుకోవాలా అన్కండిషనల్గా. ఆ రోజున రాజమండ్రిలో ఆయన ఇచ్చిన చొరవ ఏదైతే ఉందో వాళ్ళు మనసులో పెట్టుకున్నారు, గుండెల్లో దాచుకున్నారు. అరే పార్టీని కాపాడాడు కదా, మా పవన్ కదా అనేది సరి సమానంగా పక్కన కూర్చోబెట్టుకుని ఆ గౌరవం ఆయనకి ఇచ్చారు.
ఇచ్చారు తగ్గకుండా.
ఎక్కడ తగ్గకుండా, ఎక్కడ లోకేష్ గారు కావచ్చు, chandrababu నాయుడు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, నా భుజం మీద చేయేసి బాలకృష్ణ పక్క
ఇటువైపు గాజు గ్లాస్ కనపడితే అటువైపు సైకిల్.
ఎక్కడ తగ్గలేదు సార్, ప్రాధాన్యత ఇచ్చారు.
ఎక్కడ ప్రాధాన్యత, మంచి ప్రాధాన్యత ఇచ్చారు. ఎస్పెషల్లీ రామ్మోహన్ నాయుడు ఇచ్చిన ఎలివేషన్ అయితే నభూతో నా భవిష్యత్తి.
యాంకర్లు కూడా పరిణితి చెందిన వాళ్ళు కూడా చెప్పలేరు.
నిజంగా నిజంగా ఆ లోకేష్కి తర్వాత chandrababu కు కూడా అలాంటి ఒక ఎంట్రో దొరకలేదేమో అనిపించింది నాకు. ఎందుకంటే pawan kalyan గారిని నిజంగా ఎంత కరెక్ట్గా చెప్పారంటే జన సైనికులు కూడా ముచ్చట పడిపోయారు. రామ్మోహన్ నాయుడు ఫ్యాన్స్ అయిపోయారు వీళ్ళంతా. ఒక చేగువీరా, ఒక భగత్ సింగ్, ఒక సుభాష్ చంద్రబోసు, ఒక సింహం, ఇలాగ ఆయన పోల్చిన తీరు, ఆ ఎంట్రీ pawan kalyan అఫ్ కోర్స్ ఈయన ఎంత బాహుబలితో ప్రభాస్కి ఎలివేషన్ ఇచ్చినట్టుగా అంత ఎలివేషన్ రామ్మోహన్ నాయుడు గారు ఇవ్వడం జరిగింది అక్కడ
రామ్మోహన్ నాయుడు గారిని ప్రశంసించాలా, నిజంగా ఆయనకు ఉన్నది కాబట్టి ఆ ఉన్నదాన్ని ఇంకా ఎలివేట్ చేశారు.
చెప్పారు. ఆ తర్వాత
అదే సమయంలో లోకేష్ గారు కూడా చూడండి, పవన్ kalyan అన్న, పవన్ అన్న సినిమాలో డైలాగ్ ఉంటుంది, అదొకసారి మనం చెప్పుకుందామని చెప్పేసి
అవును,
చివరిలో బై బై జగన్ అనేది ఎప్పుడు pawan kalyan గారు చెప్పేది, ఆ వారాహిలో చెప్పే ఆ స్లోగన్ ఆ లైన్ తీసుకున్నాడు,
వారాహిలో చెప్తారు, ఆ డైలాగ్ ఏమో తీసుకున్నాడు. కానీ అంత హృదయంగా పవనన్న అని మీరు అన్నట్టుగా హృదయంలోంచి చెప్పారు ఆయన.
హృదయాంతరాల నుంచి వచ్చింది. అది మంచి.
మంచి
ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదే కోరుకుంటున్నారు. కొద్దిగా నిన్నటిదాకా సభకు ముందు దాకా వేరుగా ఉంది. అరే మాకు ఎన్ని సీట్లు ఇస్తారో, మళ్ళా గౌరవిస్తారా, కనీసం ఈ యొక్క పొత్తులో రేపు ముఖ్యమంత్రి సగం రోజులు 2.5 సంవత్సరాలు వస్తుందా లేదా, సరైన సీట్లు ఒక 50 అన్నా వస్తాయా లేదా అన్న ఆలోచన నుంచి ఆయన చెప్పిన భరోసా అనేది chandrababu నాయుడుకి ఇచ్చారు అనుకోవాలి. janasena టీడీపీ వేరు కాదు, ఒక కుటుంబం, మనం కలిసి వెళ్దాం, 100 రోజులు మీరు కష్టపడండి, మిమ్మల్ని నేనున్న బాధ్యత నేను చూసుకుంటాననే భరోసా chandrababu Naidu గారు ఇచ్చారు.
Yes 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 yes.
కాబట్టి ఆ ప్రాధాన్యత ఇస్తున్న చూస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేనని వదులుకోరు, ఎక్కడ కూడా తక్కువ చేయరు,
వదులుకోరు, తక్కువ చేయరు. ఎస్, ఇది అందరూ అర్థం చేసుకోవాల్సింది. జనసేనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా
గౌరవప్రదంగానే
అగౌరవం రాదు. గతంలో chandrababu ఏంటో తెలియదు కానీ ఇవాళ chandrababu పవన్ కళ్యాణ్తో ఉన్న తీరు మాత్రం వేరే లెవెల్ అని చెప్పాలి. అవునా కదా?
డెఫినెట్గా ప్రజలు కూడా అదే కోరుకున్నారు.
ఎస్.
దాని ప్రజలు కోరుకున్న దానికంటే వాళ్ళ మనసుల్లో నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యత pawan kalyan గారి పట్ల స్టేజీ మీద చూస్తే ఇట్లా ఉంటే మనం అన్ని ప్రాంతాలు వెళ్ళొచ్చు కదా.
Yes yes exactly. అవును
ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది. రేపు పవన్ గారితో డిస్కషన్ చేస్తున్నాం అంటున్నాడు. ప్రతి పాయింట్ పవన్ని ఉదరిస్తున్నారు. మీరు చూసారు, chandrababu నాయుడు మాట్లాడినా, బాలకృష్ణ గారు మాట్లాడినా, లోకేష్ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా pawan kalyan గారు ప్రతి 5 నిమిషాలకు ఆ పేరు పడుతుంది.
అవును అవును.
ఆయనతో డిస్కషన్ చేయిందే మేము ముందుకెళ్దాం, ఆయనతో చెప్పే మేము ముందుకెళ్తాం. నెక్స్ట్ సభ కూడా అమరావతిలో ఉంది, అదేవిధంగా తిరుపతిలో కూడా ఉంది. అప్పుడు మేనిఫెస్టో కూడా ఏంటి అనేది ప్రకటిస్తాం అనేది ఒక స్పష్టమైన సాంకేతికాలు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఉత్తరాంధ్రతో ప్రారంభమైంది ఈ యొక్క విజయోత్సవ సభ అనుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే విజయయాత్ర అనుకోవాలా.
విజయయాత్ర.
దాని నుంచి నెక్స్ట్ కోస్తాలో అడుగు పెడుతుంది, నెక్స్ట్ రాయలసీమ వెళ్ళేతలకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ముందుకెళ్తుంది.
Right right. Thank you very much Srinivas గారు.
Thank you.
మొత్తం మీద ఎవరికైతే ఏదైనా అనుమానాలు ఉంటే అన్నీ విడనాడండి. pawan kalyan గారికి ఇచ్చినంత హైపు, ఆయనకి ఇచ్చినంత గౌరవం, మర్యాద, బహుశా ఆయన వ్యక్తిత్వానికి, ఆయన వెనక మీ అందరు జన సైనికులు ఎంతమంది ఉన్నారని కూడా కాదు, ఆయన వ్యక్తిత్వానికి వాళ్ళు ఇచ్చిన గౌరవంగా మనం భావించాలి. ఎవరైనా pawan kalyan గారికి సినిమాల కంటే ఆయన వ్యక్తిత్వానికే ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు.
వెనక ఉన్నారనేది అనుకో, ఫ్యాన్స్ని మళ్ళీ మీరు హర్ట్ చేస్తున్నారు.
అంటే మీరు కోర్స్ వ్యక్తిత్వంతో పాటు వెనక అభిమానులు కూడా కారణం కావచ్చు.
వ్యక్తిత్వం పాటు వెనక అభిమానులు, అభిమానులు
కానీ నేను అంటుంది ఏంటంటే ఆయన వ్యక్తిత్వం అండి. నా ఉద్దేశం చెప్పడం ఏంటంటే కమర్షియల్గా కాదు, ఇది హోల్ హార్టెడ్గా వాళ్ళిద్దరి కలయిక అది, అంతే తప్ప కమర్షియల్గానే కమర్షియల్ ఆలోచిస్తారు, ఖచ్చితంగా కమర్షియల్ ఆలోచన ఉంటుంది, ఓట్లు సీట్లు ఎత్తుగడలు ఉంటాయి.
హ్యూమన్ టచ్ ఉంటాయి.
కానీ అబోవ్ that ఆ గౌరవం లభించిందని అయితే మనం చెప్పుకోవాలి. చూద్దాం ఈ కలయిక ఎలాంటి రిజల్ట్స్ ఇస్తుందో. నమస్తే.